Welcome to my channel. ఈరోజు నేను chicken kabab తయారు చేయబోతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు చికెన్ తీసుకున్నా అండి నేను, మీరు వాష్ చేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం పొడి, కొంచెం గరం మసాలా తీసుకున్నానండి, పసుపు, మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండి, లాస్ట్లో పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ నిమ్మరసము, ఇప్పుడు ఒక హాఫ్ నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు మీకు కొంచెం కలర్ఫుల్గా కనిపించాలనుకుంటే కొంచెం కలర్ పొడి వేసుకోండి. నేను కొంచెం వేసుకుంటున్నాను, కొంచెం చిటికెడు. ఇలా వేసి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మొత్తం మన పీస్కి మొత్తం బాగా మసాలా అంటుతుందండి. నూనెలో వేసిన తర్వాత కూడా మనకి సపరేట్ వెళ్ళదు. ఇలా కలిపేసుకొని ఇప్పుడు మీరు టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం అది సరిపోకపోతే కొంచెం కలుపుకోండి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దాము ఎలా ఉంది. ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకోవాలి.
మనకి ఇలా ముక్కలకు కూడా ఎక్కువ మసాలా లేదు చూడండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి గ్యాస్. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత అవి పైకి వస్తాయి. అప్పుడు మనము సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా మనము కొద్దిసేపటి వరకు కదపకూడదండి వీటిని. ఒక రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు మనము ఏదైనా స్పూన్ కానీ ఏదైనా తీసుకొని ఇలానండి, ఇదిగోండి ఇలా పైకి వచ్చేస్తాయి కదా. ఇదిగోండి రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆయిల్ పీల్చవండి. ఇదిగోండి బాగా క్రిస్పీగా తయారయ్యాయి. ఇప్పుడు మనం తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసుకుందాము.
ఇలా మొత్తం వేసేసుకోండి. ఇదిగోండి, మన చికెన్ మొత్తం రెడీ అయిపోయింది. చూడండి. చూడండి, పీసెస్ అన్నీ ఎంత బాగున్నాయో. ఆయిల్ ఏమాత్రం పీల్చలేదండి. మన పకోడీ మాదిరి ఉన్నాయి. ఇదిగోండి, ఇలా నేను చెప్పిన టిప్స్తో ఇలా చేసుకుంటే బాగా వస్తాయి. మన పకోడీ మాదిరి ఉన్నాయి. ఇదిగోండి, లోపల కూడా బాగా కుక్ అయింది. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి, ఖచ్చితంగా బాగా వస్తాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవు. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.